విద్యార్థులే ఉపాధ్యాయులై ఒకరోజు అనుభవాన్ని, జీవిత సారాన్ని రంగరించి మేము కూడా ఉపాధ్యాయులైతే ఉపాధ్యాయుల సాధక బాధకాలేంటో తెలుసని చిన్నకోడూరు మండలం రామునిపట్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు తమ అనుభవాలని స్వపరిపాలన దినోత్సవ సందర్భంగా వెలిబుచ్చారు. చిన్నకోడూరు మండలం రామునిపట్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వయం పరిపాలనా దినోత్సవం నిర్వహించారు. విద్యార్థులే ఉపాధ్యాయులై తమ సహచర విద్యార్థులకు పాఠాలు బోధించారు. డిఈఓ అభిరామ్, డిఈఓగా అక్షయ్, హెచ్ఎంగా నిఖిలేష్, ఉపాధ్యాయులుగా దివ్యశ్రీ, రేవతి, రక్షిత, ప్రణవి, హరిణి, సాత్విక, వైష్ణవి, సుచిత్ర, రాజకుమార్, శివకుమార్, రాము, చరణ్ వ్యవహరించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజశ్రీ, ఉపాధ్యాయులు చంద్రశేఖర శర్మ, ఉమారాణి, లక్ష్మయ్య, వనజ, బాలకృష్ణారెడ్డి, రాజు, తిరుపతి బోధనలో మంచి ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు మొదటి, ద్వితీయ బహుమతులు అందించి వారిని అభినందించడం జరిగింది.